నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేటి శుక్రవారం మధ్యాహ్నం తమ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. విజయవాడలో వరదల కారణంగా సంభవించిన విధ్వంసాన్ని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తూ సహాయక చర్యలు చేపట్టారని తెలియజేశారు. తన వంతుగా కూడా విజయవాడ వరద ప్రభావిత ముంపు ప్రాంతాలను స్వయంగా పర్యవేక్షించి కొన్ని సహాయక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాకు తెలియజేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అక్కడి శరణార్థుల సహాయార్థం ప్రతి ఒక్కరూ నడుం బిగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఈ సందర్భంలో నియోజకవర్గంలో నుంచి కూడా పెద్ద ఎత్తున దాతలు ముందుకొచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధికి చెక్కు లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఇందులో భాగంగా వెంకటగిరి డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 1 లక్ష రూపాయలను, రిటైర్డ్ టీచర్ కొనుగోటి విశ్వనాథం 25,000 రూపాయలను, అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ద్వారా 10,000 రూపాయలను క్యూఆర్ స్కాన్ చేసి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి టీడీపీ నేతలు పులకల్లు రాజేశ్వరరావు, బీరం రాజేశ్వరరావు, పప్పు చంద్రమౌళిరెడ్డి, శ్రీరామదాసు గంగాధర్, ఇతర నాయకులతో పాటు వెంకటగిరి డాక్టర్లు కళాధర్, సంజీవరాయుడు, శేషం నాయుడు, బద్రి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
2 రోజులు విజయవాడలో ఉండి మన దగ్గర నుంచి కూడా ఒక 50 మంది మనుషులు తీసుకెళ్ళి అక్కడ సర్వీస్ చేయించాం. గతంలో విశాఖపట్నంలో ఏ విధంగా హుదూద్ తుఫాను వచ్చిందో అదేవిధంగా విజయవాడ ప్రాంతాన్ని కొంత ప్రాంతాన్ని కుదిపేసింది. ఇళ్లలో బాగా నీళ్ళు రావడం, మనిషి లోతు నీళ్ళు రావడం. అయితే మన ముఖ్యమంత్రి గతంలో వైజాగ్లో చేసినటువంటి ఎక్స్పీరియన్సు వెంటనే రాత్రి 12 గంటలప్పుడు కూడా స్పందించి మన నాయకుడు 4 గంటలకి తెల్లారుజామున చేరుకొని మన అందరినీ అన్ని జిల్లాల నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ని విజయవాడ పిలిపించుకొని సహాయ చర్యలు చేపట్టి 2 రోజుల్లోనే ప్రశాంత వాతావరణం చేసినటువంటి గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఫీల్డ్లో ఆయనే పోయి అన్ని దగ్గర తిరిగి ముందు నేనున్నానని చెప్పేసి ఒక మనోధైర్యాన్ని కల్పించి అప్పుడే అన్ని జిల్లా కలెక్టర్లు కానీ అన్ని డిపార్ట్మెంటు అధికారులు కానీ మరి రంగంలోకి దిగి 2 రోజుల్లో ప్రశాంత వాతావరణం ఇచ్చారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గొప్పతనం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఎక్కడ నష్టాలు జరగకుండా మ్యాక్సిమం కాపాడాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అంత జరిగితే ఆయన ఏ ఏ ప్రాంతం పర్యటించాడో అది చెప్పాలి. ఊరికే పోయి ఏదో పైన వచ్చేసేది కాదు. ఏ లోతట్టు ప్రాంతాలకు ఎక్కడ పర్యటించావు, ఎక్కడ నువ్వు చూసావు, ఏం చెప్పగలుగుతావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదో పైన హెలికాప్టర్ తిరిగేది కాదు, కింద నడిచి ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ కష్టాలు తెలుస్తాయి. అదే మా నాయకుడు వాళ్ళ కష్టాలు చూసి కన్నీరు పెట్టుకున్నాడు. అది నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు. జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ తిరిగిపోయి చెప్పేది కాదు, కింద తిరిగితే ప్రజల కష్టాలు తెలుస్తాయి, ప్రజల గురించి మాట్లాడచ్చు, సబ్జెక్ట్ ఉంటుంది. ఆయన దగ్గర సబ్జెక్ట్ లేదు, మాట్లాడే అవకాశం లేదు. ఎవడో చెప్పింది గేట్లంట ఎత్తేసారంట, వాకి నదికి తేడా తెలియదు. అదే ఆయనకున్నటువంటి నాలెడ్జ్ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి వాళ్ళకి భోజన ఏర్పాట్లు కానీ రైస్ ఇవ్వడంలో కానీ అవన్నీ చేస్తూ ఉన్నారు. మళ్ళా ఎవరెవరు ఎంత నష్టపోయారో దాన్ని కూడా పర్యవేక్షించి మా ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి కిరాణా సామాన్లు అన్నీ కూడా ఇవ్వమన్నారు. అందరికీ అన్ని కుటుంబాలకి కిరాణా సామాను పోతుంది. ప్రస్తుతానికి వాళ్ళ ఇళ్లలో చేరి మరి తినేదానికి ముందు జరిగితే తర్వాత ఏం చేయాలో ముఖ్యమంత్రి ఆలోచించి చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
డాక్టర్లు అందరం కలిసి వరద బాధితుల సహాయార్థము సుమారు 1 లక్ష రూపాయలు డబ్బులు వసూలు చేసి మేమందరం కలిసి వేసుకొని ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం గారికి అందజేసడానికి ఇక్కడికి వచ్చినాము. కాబట్టి మీరందరూ దీన్ని తెలుసుకోవాలని చెప్తాము.
అందరికీ నమస్కారం. ఈ వేదికన ఇక్కడికి వచ్చిన మా యాక్సెప్టెన్స్ అనుమతించిన కురుగొండ్ల రామకృష్ణ మన ఎమ్మెల్యే గారికి, మా సీనియర్ కొలీగ్స్కి అందరికీ నమస్కారాలు. ఈరోజు విజయవాడలో ఉన్న వరద బాధితుల దీన్ని చూసి చెల్లించిపోయి వెంకటగిరిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా నిన్న ఒక్క రోజులో అందులో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ మన వెంకటగిరి వాళ్ళందరూ పోయి అక్కడ పార్టిసిపేట్ చేసిన దానికి స్ఫూర్తిగా తీసుకొని కళాధర్ సారు, నవీన్, సంజీవరాయుడు సారు అందరూ స్ఫూర్తిగా 1 లక్ష రూపాయలు అందరి దగ్గర నుంచి కలెక్షన్ చేసి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి వెంకటగిరిలో మన కురుగొండ్ల రామకృష్ణ ద్వారా పంపించేదానికి ఇక్కడికి వచ్చిన దానికి ఇక్కడికి వచ్చాము. అందరికీ ధన్యవాదాలు. ప్రెస్కి అందరికీ ధన్యవాదాలు.
విజయవాడలో వరద బాధితుల సహాయార్థం తన టీం తీసుకుపోయి నిన్ననే మేము అందించాలంటే నేను లేను, విజయవాడలో ఉన్నాను, వస్తానన్నాడు. ఇవన్నీ కూడా తక్షణం జరగాల్సినటువంటి కార్యక్రమాలు. ఎక్కడో విపత్తు వచ్చింది, విజయవాడ ఎక్కడో, వెంకటగిరి మనకేంది, మనకేముందిలే, వాళ్ళు చూసుకుంటారు, గవర్నమెంట్ చూసుకుంటుంది. గవర్నమెంట్ అంటే ఎవరు? మనమే. ఎవరైతే మనం చేయగలిగిన సహాయం చేసే అవకాశం ఎప్పుడైనా కూడా దేవుడు ఈరోజు ఇచ్చాడు అనుకుంటున్నాం. మన డాక్టర్లు అందరూ కూడా ఈరోజు నిన్న ఉదయం చెప్పేకాడికి మధ్యాహ్నానికి అన్ని డబ్బులన్నీ కలెక్ట్ చేసి మన నవీన్ దగ్గరికి చేర్చగలిగారు. వెంకటగిరిలో ఉన్నటువంటి డాక్టర్లు ఐక్యంగా ఎప్పుడు కూడా శేషనాయుడు గారు సీనియర్ మోస్ట్, నాకు ఆయనకి 40 ఏళ్ల తేడా ఉంది వయసు. ఈ రోజు కూడా నన్ను డాక్టర్ గారు రండి అని పిలిచే గౌరవం ఉంది. ఆయన్ని మేము 40 ఏళ్ళుగా మా ఐఎంఏ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం. తను ఉదయం అందరికంటే ముందు ఫోన్ చేసి సంజయ్ రాయుడు గారితో అన్నాడు, వరద బాధితులు ఇబ్బందిగా ఉంది సంజయ్ రాయుడు గారు, ఏమన్నా చేస్తామని. మాకంటే దూకుడుగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి శేషనాయుడు గారు. వెంటనే మేము రెస్పాండ్ అయ్యి అన్నీ కనుక్కొని మళ్ళీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నారని కనుక్కోమంటే మనకు విజయవాడలో ఆ కార్యక్రమంలోనే ఉన్నారు అన్నారు. చాలా సంతోషం. ఇట్లాగే మాలాగే టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, ఎంతోమంది వెంకటగిరి ప్రముఖులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తమకు తోచిన సహాయం మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి పంపించాలి. మీరందరూ కూడా మీడియా కూడా దీన్ని బాగా 10 మందికి తెలిసేటట్టు తెలియజేస్తే మరింత మందికి స్ఫూర్తిగా ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో మరిన్ని సేవలు అందించేదానికి మా ఐఎంఏ ఎప్పుడు ముందుంటుంది.
కృష్ణ గారు, మరి విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఈ వరద బాధితులకు సహాయంగా తలా కొంచెం డాక్టర్స్ అందరూ వేసుకొని డబ్బులు కలెక్ట్ చేసి 1 లక్ష రూపాయలు చెక్ ఇస్తున్నాము. అది ఎమ్మెల్యే గారు అందజేయగా కోరుతున్నాము.
ఈ టైంలో నవీన్ ఒక మాట మాట్లాడు.
మనది పేద రాష్ట్రం అండి. అనుకోని విపత్తు వచ్చింది. ముఖ్యమంత్రి గారు అక్కడ రాత్రింబవళ్ళు కష్టపడి చేయాలని చూస్తున్నప్పటికీ ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం కాబట్టి తలా అందరం ఒక చెయ్యి వేసుకుంటే బాగుంటుంది. వెంకటగిరిలో ఎంతోమంది ప్రముఖులు సార్ చెప్పినట్టు ఉన్నారు. అందరూ తలా ఒక చెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. అట్లా అందరూ ఎంతో కొంత సహాయం చేయండి, రాష్ట్రాన్ని ఆదుకోండి. Thank you.
Subrahmanyam sir.
ఉభయ గోదావరి జిల్లాలు భారతదేశాన్ని మొత్తం సరిపోయేంత ఆహారాన్ని పండించేటువంటి జిల్లాలు. అందువల్ల ఆ జిల్లాలకి భారతదేశానికి ధాన్యాగారాలు అని అంటారు. ఆంధ్రప్రదేశ్కి ఇంకో పేరు అన్నపూర్ణ అని కూడా ఉంది. ఎందుకంటే అందరికీ అన్నం పెట్టే రాష్ట్రం అని. అటువంటి రాష్ట్రంలో ఈరోజు జరిగిన విపత్తులు మీకు అందరికీ కూడా తెలుసు. ఒక 4-5 రోజుల ముందు నేను సార్ వాళ్ళతో కూడా చెప్పా, సార్ ఈ విధంగా జరిగింది కదా, మనం కూడా వెంకటగిరిలో మన వంతుగా ఏదన్నా చేద్దాం సార్ అని మన మధుసూదన్ రావు గారు కళాకారులు అందరూ కూర్చున్నప్పుడు చెప్పిన.
సరే, వాళ్ళే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళే రంగంలో దిగి నేను ఒక్కరోజు లేని వాళ్ళు పెద్దల సహాయంతో 1 లక్ష రూపాయలు కలెక్ట్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. సార్ కూడా మీకు అందరికీ తెలుసు, ఇటువంటి పరిస్థితుల్లో కూడా వారు విజయవాడకి వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందరికీ అందించారు. సార్, ఒక 1000 పొట్లాలు మనం కూడా అరేంజ్ చేద్దాం సార్, అంటే వద్దు సుబ్రహ్మణ్యం, అక్కడ తీసుకోరు, ఇది గవర్నమెంటే చేస్తూ ఉంది ఆ ప్రోగ్రాం, భోజనం వరకు తీసుకోరు, ఏదైనా డ్రై ఐటమ్ అయితే తీసుకుంటారని అన్నారు. దానికన్నా ఇప్పుడు వైద్య బృందం ఇచ్చిన దానికి ప్రత్యేకతగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ నా వంతుగా నేను కూడా ఒక 25,000 రూపాయలు ఈరోజు ఇక్కడే అనౌన్స్ చేస్తూ సార్ దగ్గర చేరుస్తాను. సేమ్
రాజేశ్వరరావు గారు ఒక మాట మాట్లాడారు. ఒక మాట.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వెంకటగిరిలో ఉండే ప్రముఖ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఈ వరదలను ఆదుకుంటాం, మా వంతు సహాయం చేస్తామని వచ్చిన దానికి, అది కూడా మన ఎమ్మెల్యే ద్వారా పంపించడానికి వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మేమంతా 2 రోజుల నుంచి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆయన మాకు అకామిడేషన్ ఏర్పరిచి ఆయనతో పాటు మేమంతా కూడా తిరిగి, ఆయన అసలు పాపము నీళ్ళు లోతు ప్రాంతాల్లో కూడా వెళ్ళాడు. చంద్రబాబు నాయుడుతో మాట్లాడినాడు ఒక రోజు పోయి, సెక్రటరియట్లో ఉంటే బాబు గారితో మాట్లాడేసి వచ్చారు. మా వంతు సహాయం ఏం చేయాలో వెంకటగిరి నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా ఆ సహాయం చేసి ఆయన ఆధ్వర్యంలో 2 రోజులు గడిపి ఆడ వచ్చాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు డాక్టర్లు 1 లక్ష రూపాయలు విరాళం వేయటం, అదేవిధంగా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని వేరే వెంకటగిరిలో ఉండే ప్రముఖులంతా కలిసి వరద సహాయం చేశారంటే దానికి చాలా సంతోషము. అటువంటి కార్యక్రమానికి అందరూ ముందు రావాలా. మొట్టమొదటిగా నాందిగా డాక్టర్లు వచ్చిన దానికి నిజంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు చేత పాస్వర్డ్ సార్ 949391.
మా అన్న రిటైర్డ్ ఆర్టీసీ కండక్టర్, ఆయన వంతుగా 10,000 రూపాయలు సార్ సీఎం
డబ్బులు కాదు మా దగ్గర స్కాన్ చేసుకో.
దానికే స్కాన్ తీసి కొట్టేయండి అన్న. ఎవరైనా 10 రూపాయలు 10,000 సార్ మీరు తీసుకొని స్కాన్ చేసేయండి, బాగుంటుంది.
కాబట్టి ఈ విధంగా అందరూ కూడా.
డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులకి మా వంతు మేము కూడా సహాయం చేస్తామని చెప్పని స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే ఇప్పుడు అందరూ కలిసి మేము ఈ అమౌంట్ ఇస్తున్నాం 1,00,000 రూపాయలు అని చెప్పని ఇవ్వడం, దీనికి మేము పార్టీ తరఫున అభినందిస్తున్నాం. వెంకటగిరి డాక్టర్స్ అందరినీ కూడా అభినందిస్తూ ఇది ముఖ్యమంత్రికి కూడా తెలియజేస్తాం, మా డాక్టర్స్ ఈ విధంగా చేశారని చెప్పి. నెక్స్ట్ పోయినప్పుడు ఎవరెవరు చేస్తారో వాళ్ళందరి పేర్లు రాసి లిస్టు కూడా అందజేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాం.
10,000 స్కాన్ చేస్తాను.
లక్ష రూపాయలు. అదేవిధంగా సుబ్రహ్మణ్యం
10,000 పాస్వర్డ్ సార్, ఇది
10,000
డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఒక 25,000.
నవీన్ సార్ పాస్వర్డ్.
అదేవిధంగా ఆర్టీసీ రిటైర్డ్ చలపతి 10,000.
sir. 21 21 21 sir. 21 21 21 sir.
10,000
అది గ్రీన్ sir.
RTC Chalapathi.
Sir, ఇది మీ పాస్వర్డ్ మీరు చూడాలా? స్కాన్ చేసి అంటే ఇది సీఎం రిలీఫ్ ఫండ్
ఆయన చెప్తేనే కదా.
25,000.
సార్ చూపించాను నా ఫోటో తీసుకున్నా.
పాస్వర్డ్ సార్
ఒక్కరు వెనక్కి పదండి, వెనక్కి పదండి,
పాస్వర్డ్ చెప్పేసి సార్
వెనక్కి రండి.
మళ్ళీ.
చిన్న కొంచెం వెనక్కి రా, ఏం ముందుకు పోతే.
ఎస్ సార్.
ఇటు వచ్చారు.
సెక్రటరీ.
పడకుండా వెనకుండా కనిపిస్తుంది ముందుకు పోతే.